ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి దృష్టి 1వ తేదీ మీదే కేంద్రీకృతం అయ్యింది. అయ్యింది అనే కంటే కూడా 1వ తేదీనే కేంద్రీకృతం, 1వ తేదీ మీద కేంద్రీకృతం అయ్యేలా చేయడంలో తెలుగుదేశం పార్టీ మీడియా చూపించిన అత్యుత్సాహమే కారణం. కారణం ఏంటి? 1000 రూపాయలు పెన్షన్ పెంచి ఆ పెంచిన పెన్షన్ బ్రహ్మాండంగా పండుగలా చేసుకున్నారు. చేసుకోవడంలో తప్పు లేకపోవచ్చు, చేసుకోవడంలో తప్పు లేకపోవచ్చు. అండ్ అదే సమయంలోనే ఇంతకుముందు జీతాల కోసం 2వ తేదీ వరకు, 5వ తేదీ వరకు, 10వ తేదీ వరకు వెయిట్ చేసే రోజుల నుంచి 1వ తేదీ రాగానే ఉద్యోగులందరికీ టక్ అని జీతాలు పడిపోయినాయి, అందరికీ జీతాలు పడిపోయినాయి అని చెప్పి వాళ్ళ మీడియా చేసినటువంటి, అఫ్కోర్స్ వాళ్ళు ఎప్పుడు అత్యుత్సాహమైన ప్రచారమే, వాళ్ళు చేసినటువంటి ఆ ప్రచారం, అవునా అందరికీ జీతాలు పడ్డాయా అని చెప్పి జీతాలు పడని వాళ్ళు మాకు పడలేదు అని పోస్ట్ పెట్టి కమెంట్లు చేసేంతవరకు వచ్చి, అవును అందరికీ పడిపోయాయా లేదని చెప్పి మనలాంటి వాళ్ళు ఫోన్లు చేసి కనుక్కునేంతవరకు పరిస్థితి వచ్చింది. మనం 2వ తేదీని వీడియో చేసాం, 1వ తేదీ కాదు 2వ తేదీ అయినా కూడా రాలేదు అని. ఆ రోజు 5,000 కోట్లు అప్పు తెచ్చారు కాబట్టి ఆ రోజు రాత్రి వరకు జీతాలు పడ్డాయి. సరే, గవర్నమెంట్ వచ్చింది ఫస్ట్ నెలే కదా. అండ్ అదే కాకుండా 2019లో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో 100 అంటే అప్పుడు జగన్ గారి సర్కార్ వచ్చే క్రమంలో 100 కోట్లు మాత్రమే ప్రభుత్వ ఖజానాలో ఉండే. ఇప్పుడు జగన్ సర్కారు పోయేటప్పుడు చంద్రబాబు గారి ఖజానాలో 5,000 కోట్లు పైన ఉంది అని చెప్పి ఓపెన్గానే బయటపడుతున్నటువంటి లెక్కలు 5,000 కోట్ల పైన ఉందని. సో 5,000 కోట్ల పైన ఉంది. అమ్మఒడి ఇవ్వలే, రైతు భరోసా ఇవ్వలే, మిగిలిన సంక్షేమ పథకాలు అయితే ఏమీ ఇవ్వలే. మళ్ళీ వారం రోజుల్లో 7,000 కోట్లు అప్పు తెచ్చారు. ఇంత డబ్బులు ఉంది కాబట్టి అందరికీ ఖచ్చితంగా 1వ తేదీనే జీతం వేసేసి ఉంటారు, అన్నీ కనుక క్లియర్ అయింటాయని చెప్పి అందరూ అనుకున్నారు, ఉద్యోగస్తులు కూడా భావించి ఉన్నారు. కానీ ఈరోజు 5వ తేదీ ఇంకా జీతాలు పడిన వాళ్ళు చాలామంది చంద్రబాబు మహాప్రభు మా జీతాలు వేయండి అని చెప్పి అంటూ ఉన్నారు. చాలామందికి పడలే. బీసీ గురుకులాల్లో చూడండి, మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళంటే కనుక్కోండి, బీసీ గురుకులాల్లో ఎక్కడా జీతాలు పడలే, అక్కడ నుంచి చాలా వాటిలో పడలే. బీసీ గురుకులాల్లో ప్రిన్సిపాల్కు పడలే, టీచర్కు పడలే, అటెండర్లకు పడలే, ఆయాకు పడలేదు, కుక్కుకు పడలేదు, వాచ్మెన్కు పడలేదు, ఎవరికి జీతాలు పడలేదండి. కనీసం అధికారం వచ్చింది కొత్తలో కదా, ఫస్ట్ కన్నా సెకండ్ కన్నా లోపు మా జీతాలు పడతాయని చెప్పి మేము భావించాం, మా జీతాలు ఇంకా పడలేదు, చంద్రబాబు సారు మహాప్రభు మా జీతాలు వేయండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు, జీతాలు పడలేదు ఇంకా. ఇట్లాంటివి చాలానే ఉన్నాయి.
మరి అందరికీ 1వ తేదీని పడిపోయింది పడిపోయిందని చెప్పి ఆ సోది ఎందుకు అన్నది పాయింట్. 5వ తేదీ పడతాయి, 4వ తేదీ పడతాయి, కొన్నిసార్లు 1వ తేదీ పడతాయి, 6వ తేదీ పడతాయి, అట్లా పడుతూ ఉంటాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో అయితే దీన్ని రకరకాలుగా ప్రచారం చేశారు. మరి ఇదే బీసీ గురుకులాలు జగన్ సర్కారులో 1వ తేదీ జీతాలు పడలేదా, 2వ తేదీ పడలేదా? కొన్నిసార్లు 4వ తేదీ పడవచ్చు, 5వ తేదీ పడవచ్చు, ఫినాన్షియల్ ఇయర్ ఎండింగ్ లాంటివి అటువంటిప్పుడైతే 15వ తేదీ కూడా పడవచ్చు. దాన్నేమో అసలు చిలువలు పలువలుగా ప్రచారం చేశారు. మరి ఇప్పుడు చంద్రబాబు సార్ వచ్చి ఫస్ట్ నెలే, మరి ఇంకా వాళ్ళకి జీతాలు పడలేదే, వాళ్ళ జీతాలు సారు అని చెప్పి అడుగుతున్నారే, మరి వాళ్ళ ఘోష ఎవరికి వినిపించదా? అటువంటివి ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదా ఇప్పుడు?